ఈరోజు ఆ, మీ అందరితో మెగా పీటీఎం గురించి మాట్లాడాలని అనుకున్నారు. అంటే మనకు పదియో తేదీ జిల్లా వ్యాప్తంగా సుమారుగా మూడు వేల ఐదు వందల యాభై నాలుగు స్కూళ్ళు, అదేవిధంగా నూట నలభై మూడు జూనియర్ కాలేజెస్లో జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ అదేవిధంగా ప్రైవేట్ ప్రతి ఒక్క స్కూల్లో కూడా మనం mega P T M parent teachers meeting జరపడానికి ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఆ, జరుగుతున్నాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ, మొత్తం జిల్లాలో సుమారుగా ఒక యాభై శాతం జనాభా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. సుమారుగా ఒక పదమూడు లక్షల మంది, దానిలో పిల్లలు ఉండొచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు ఉండొచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులు ఉండొచ్చు, అదే కాకుండా ప్రజాప్రతినిధులు, లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొని ఇది ఒక బాగా సక్సెస్ కింద చేయాలని కోరుతున్నాను. లాస్ట్ టైం కూడా ఇంతకు ముందు కూడా ఒకసారి మనం ఈ విధంగా మొత్తం జిల్లాలో ఆ, చేసుకున్నాము. సో దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. సో మళ్ళీ ఒకసారి ఈ యొక్క పీటీఎం సంబంధించి ఏమేంటంటే మా పిల్లలు వాళ్ళు చదువు సంబంధించి వాళ్ళ పేరెంట్స్కి తెలియాలి. అదేవిధంగా ఆ పేరెంట్స్కి ఆ స్కూల్తో సంబంధించి ఒక లింక్ ఉండాలి. ఆ స్కూల్కి ఆ స్కూల్లో ఏం జరుగుతున్నాయి, పిల్లవాడు ఏ విధంగా నేర్చుకుంటున్నారు, ఇవన్నీ కూడా పేరెంట్స్కి తెలుసుకోవడానికి, అదేవిధంగా ఆ ఒక స్కూల్ సంబంధించిన ఫెసిలిటీస్, ఆ స్కూల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ డిస్కస్ చేసుకోవడానికి ఒక లొకేషన్ అంటే ఒక ఛాన్స్ పేరెంట్స్ కూడా ఇవ్వడం కోసం ఈ మెగా పీటీఎం జరుగుతున్నాయి. అదే కాకుండా జిల్లాలో ఇప్పుడు లాస్ట్ కొంతకాలంలో ప్రభుత్వ తరపు నుంచి టేకప్ చేసిన యాక్టివిటీస్ అక్కడ ఉన్న పేరెంట్స్కి తెలియజేయడము, అదేవిధంగా కొన్ని విషయాలు మనకు మేజర్గా డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ సంబంధించిన క్యాంపెయిన్, అదేవిధంగా నో డ్రగ్స్ క్యాంపెయిన్, ఇవన్నీ కూడా ఆ, కొద్దిగా పిల్లలకి ఆ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం, వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం, ఇవన్నీ కూడా దీనితో భాగంగా చేస్తున్నాము. అదే కాకుండా ఈసారి ఆ, ప్రతి ఒక్క పిల్లవాడికి ఆ, మనము సోషల్ ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ ద్వారా మాట్లాడుకొని ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక చెట్టు ఇవ్వడం ప్రతి స్కూల్లో కూడా ఇవ్వడం జరుగుతాయి. అది ఒకవేళ ఆ స్కూల్ మంచి లొకేషన్స్ ఉన్నదిలో అయితే ఆ ఏరియాలోనే పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఇంట్లో కానీ, లేదంటే వాళ్ళకి దగ్గర ఉన్న లొకేషన్స్ ఎక్కడైనా ఆ చెట్టుని ఆ, వాళ్ళు కాపాడుకోవాలి. ఒక నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ ఆ చెట్టుని కాపాడుకున్న తర్వాత వాళ్ళకి ఒక గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పి కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ చెట్టు వాళ్ళు సొంత చెట్టు అన్నట్టు చూసుకొని దాన్ని ప్రతిరోజు కాపాడినట్టు ఆ పిల్లవాడికి దాని మీద ఎన్విరాన్మెంట్ మీద కొద్దిగా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈసారి గ్రీన్ పాస్పోర్ట్ కాన్సెప్ట్ కూడా తీసుకురావడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ, అంటే రైట్ ఫ్రమ్ హానరబుల్ మినిస్టర్స్ అప్పటి నుంచి ఒకవేళ పంచాయత్ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా ఈ యాక్టివిటీస్లో ఏదో ఒక స్కూల్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. అందరికీ కూడా మనం మన గవర్నమెంట్ సిబ్బందుల ద్వారా అందరికీ ఇంటిమేషన్ ఇవ్వడం అయితే, ఒఫీషియల్ ఇన్వైట్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరు కూడా అంద- అందరూ కలిపి ఒకే స్కూల్లో అటెండ్ చేయడం కాకుండా లాస్ట్ టైం కూడా మనం ఏ విధంగా అయితే చేసామో ప్రతి ఒక్కరు ఒక స్కూల్ ఐడెంటిఫై చేసుకుని ఆ స్కూల్లో అంటే మనకు సుమారుగా ఒక యాభై వేల దాకా ప్రజాప్రతినిధులు రకరకాల స్థా స్థానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అదే కాకుండా మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా పంచాయత్ ప్రెసిడెంట్లు, అంతే కాకుండా మనకు పంచాయత్ సభ్యులు కూడా ఉన్నారు. అంటే చాలామంది దానిలో పేరెంట్స్ కాగింత కూడా ఉంటారు. సో రెండు రకాలు కూడా వాళ్ళు ఉంటారు. అది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసుకోవాలి. పర్టికులర్గా ఎమ్మెల్యేలు, ఎంసీ ఎమ్మెల్సీలు, అదేవిధంగా మినిస్టర్స్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అందరూ కూడా అందరూ ఒకే చోట్ల అటెండ్ అవ్వకుండా ఒక్కొక్క స్కూల్ని ఐడెంటిఫై చేసుకొని అటెండ్ అవ్వాలని కోరుతున్నాం. ఆల్రెడీ మనమైతే ఇంటిమేషన్ అయితే ప్రజాప్రతినిధులందరికీ కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతున్నాయి డిపార్ట్మెంట్ ద్వారా. అదే కాకుండా మన సిబ్బందులందరూ కూడా లాస్ట్ టైం చెప్పినట్టు గవర్నమెంట్ సిబ్బందులందరూ కూడా ప్రతి ఒక్క స్కూల్కి మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా అది చేసుకోవడానికి ఉపాధ్యాయులకి కొన్ని కమిటీస్లు కమిటీలు ఏర్పాటు చేయడానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఎస్ఎంసి మెంబర్స్ అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ మెంబర్స్కి చాలా కీలకమైన ఒక రెస్పాన్సిబిలిటీ అయితే ఉంది. సో వాళ్ళందరూ కూడా ఈ లోకల్గా ఆ స్కూల్ సంబంధించిన హెడ్ మాస్టర్స్తో కూడా మాట్లాడుకొని ఆ కమిటీలన్నీ కూడా చేసుకొని దానికి సంబంధించిన ఏర్పాట్లు దయచేసి లోకల్గా టేకప్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అనే కాకుండా ఇది యాక్చువల్లీ ఏంటంటే ఆ స్కూల్ సంబంధించిన ఆ స్కూల్ సంబంధించిన ఒక పండుగ. ఎందుకంటే అక్కడ లోకల్గా ఆ ఆ ఒక స్కూల్ స్థాయిలో ఏం జరుగుతున్నాయి, ఆ స్కూల్ సంబంధించిన అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆ స్కూల్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెక్ చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి, సలహాలు ఇవ్వడానికి, సూచనలు ఇవ్వడానికి దీనికి బాగా పనికి వస్తాయి. అది కాబట్టి ఎస్ఎంసి మెంబర్స్ అందరూ కూడా ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. వాళ్ళకి కావాల్సిన సపోర్టు ఖచ్చితంగా మన హెడ్ మాస్టర్స్ తరపు నుంచి ఇవ్వడం జరుగుతున్నాయి. అదే కాకుండా మీకు రాబోయిన నెక్స్ట్ ఒక రెండు మూడు రోజుల్లో కూడా ప్రెస్ కూడా మన డిఫరెంట్ యాక్టివిటీస్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇస్తాము. టోటల్ నంబర్స్ అంటే ఎంతమంది పార్టిసిపేట్ అవుతున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తాము. అదే కాకుండా కొన్ని స్కూల్స్లో ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికీ కూడా తీసుకెళ్ళి ఏ విధంగా లోకల్ యాక్టివిటీస్ చేస్తున్నారు దానికి ఒక డెమో కూడా చూపిస్తాము. కొంతమందితో ఇంటర్వ్యూ లాస్ట్ లాస్ట్ ఇయర్ ఏ విధంగా మనం ఇది జరుపుకున్నామో ఆ దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీ అందరికీ తెలియజేస్తాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా విద్యార్థులు, అదే కాకుండా ఉపాధ్యాయులు, ఎస్ఎంసి మెంబర్స్ అందరూ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. రెండవ విషయం కింద ప్రెస్, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you.
Sir, డబ్బులు మీరు ఏమైనా అలాట్మెంట్
ఆల్రెడీ ఉన్నాయి. సో దానికి సంబంధించి ప్రతి సంవత్సరం మన దగ్గర స్కూల్ మెయింటెనెన్స్ గ్రాంట్ ఉంది. దాంట్లో కొంత అమౌంట్ ఆల్రెడీ మనం అలాట్ చేసి ఉన్నాము. ట్వంటీ పర్సెంటేజ్ ఆల్రెడీ దీనికి అలాట్ చేసి ఉన్నాను. ఆ అమౌంట్ అక్కడ ఉన్న హెడ్ మాస్టర్స్ డ్రా చేసేసుకొని వాడుకోవచ్చు. దానిలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. Any other issues?
పట్టక ఏర్పాట్లు.